బంజారా వాళ్ళకి ఎంతో ఇష్టమైన కుడుముల పండుగ వచ్చేసింది. మరి కుడుముల ఫెస్టివల్ వచ్చేసిందంటే మేము చేయకుండా ఉంటామా? సో ప్రతి సంవత్సరం చేస్తాము. అండ్ సిటీలో ఉన్న వాళ్ళు ఎలా చేయాలో నేను చూపిస్తాను, చూసేయండి. సో ఊర్లో ఉన్న వాళ్ళు మాత్రం వరిగడ్డి పెట్టి చేస్తారు. మనకు వరిగడ్డి దొరకదు కాబట్టి నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, తప్పకుండా అందరూ చేసుకొని తినవచ్చు. సో ఇవి మేము ఎప్పుడు జరుపుకుంటాం ఈ ఫెస్టివల్ అంటే, మనకు కార్తీక పౌర్ణమి అయిపోతుంది కదా, తర్వాత వచ్చే పౌర్ణమికి మేమైతే ప్రతి సంవత్సరం ఆ రోజున జరుపుకుంటాము. అండ్ తప్పకుండా ఈ కుడుముల పండుగ రోజు కుడుములు చేయాలి, లేకుంటే ఇంటిపైన కీడు ఉండిపోతుందనేసి మా యొక్క నమ్మకాలు. అండ్ ఇక్కడ మనము చేసిన తర్వాత నేను ఏం చేయాలో చూపిస్తాను. ఈ ప్రాసెస్ ఏంటిదో మొత్తం క్లియర్గా చూపిస్తాను, మీరు స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూగా చూసేయండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ సజ్జల పిండితో చేస్తాను. మేము ఎప్పుడైనా సరే సజ్జల పిండిలో కొంచెం రైస్ వేసేసుకొని పట్టించుకోవాలి. సో ఆ పిండిని పక్కన పెట్టేసుకొని మనకి ఎంత స్వీట్ కావాలో అంత స్వీట్ని తగ్గట్టుగా బెల్లం తీసేసుకోవాలి. బెల్లం అంతా కరిగించుకోవాలి. ఆ బెల్లంలో కొంచెం వాటర్ వేసేసుకోవాలి. సో పాకం రావాల్సిన అవసరం లేదండి, మొత్తం కరిగిపోతే సరిపోతుంది. సో నెక్స్ట్ ఆ బెల్లం వాటర్ అంతా పిండిలో వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. సో కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసేసుకొని మనము మెత్తగా చేసేసుకొని కొంచెం వాటర్తో ఇక్కడ మనం ఇవి కుడుములను ప్రిపేర్ చేసేసుకోవాలి. కుడుములంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైన ఒక దిష్టి బొమ్మ కనుక ప్రిపేర్ చేసేసుకోవాలండి. అండ్ ఎందుకంటే ఇంటి పైన దిష్టి తీయాలి కాబట్టి. సో ఇది మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఒక హోల్గా ఉండే మనకు ఇదంతా స్ట్రీమ్ చేసుకోవాలి. స్ట్రీమ్ చేసుకోవడానికి హోల్ హోల్స్ ఉండే గిన్నెలు ఉంటాయి కదా, అవి తీసేసుకొని దాంట్లో కుడుములు అనేవి మొత్తం పెట్టేసుకోవాలి. సో పెట్టేసుకున్న తర్వాత మనం ఇంకో గిన్నెలో వాటర్ వేసేసుకొని పైనుంచి గిన్నె పెట్టేసుకొని స్ట్రీమ్ చేసేసుకోవాలి. ఒక ఫార్టీ మినిట్స్ వరకు స్ట్రీమ్ చేసుకున్నామంటే మనకు కుడుములు అనేవి రెడీ అయిపోతాయి. సో ఇలా మీరు ఒక స్పూన్ తీసేసుకొని గుచ్చారంటే నీట్గా వచ్చిందంటే మనకు కుడుములు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. సో నెక్స్ట్ మనం దిష్టి తీసే బొమ్మ తీసేసుకొని మనం ఇంటిపై నుంచి దిష్టి అయితే తీసేసుకోవాలి. ఇలా తీయడం వల్ల ఇంటిపైన ఏమైనా చెడు దిష్టి ఉన్నా వెళ్ళిపోతుందని మా యొక్క నమ్మకాలు. తర్వాత ఇంకొక కుడుము తీసేసుకొని కుక్కలకి వేయాలి. సో ఈ విధంగా అయితే మా కుడుముల పండుగ అయితే ఫెస్టివల్ అనేది సెలబ్రేషన్ చేసుకుంటాము ప్రతి సంవత్సరము. వీడియో ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేసేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి మీ సైడ్ మీరు చేస్తారా లేదా తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైనా సిటీలో ఉన్న వాళ్ళు చేయాలనుకుంటే ఇలా ఈ విధంగా ట్రై చేయండి. Thank you for watching.